మేము డైరెక్ట్ కాళేశ్వరం నుంచి సమ్మక్క సారక్క కాడికి వచ్చేసినాం. వచ్చినాం, లోపలికి వెళ్తున్నాం మేము. ఇగో దారిలో వీళ్ళు కనిపించిర్రు, మేము పక్క నుంచి వెళ్ళిపోయినాం. ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాం అట్లాగే. ఇక కొంతమంది మా క్యాండిడేట్ ఒక ఆయన వెనకకు వస్తుండు, మేము ముందుకు వెళ్తున్నాం. వాళ్ళు ఎవరు దేవులాడుతున్నట్టు వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని. ముందుకు వెళ్తున్నాము. ఇంకా అదేంటి, చెట్టు కిందనే ఉన్నాం, ఇంకా లోపల దాకా వెళ్ళలేదు. అంత జనాలు ఉన్నారు ఫుల్గా. ఇప్పుడు పుష్కరాలు అవడం వల్ల జనాలు చాలా ఎక్కువైపోయారు. ఈ షాప్ దగ్గర మేము 2 రూపాయలు తీసుకున్నాం. దొరికింది మాకే అది. తీసుకుని ఇక్కడ బంగారం తీసుకున్నాం. తెలుసు కదా బంగారం అంటే ఏంటో, బెల్లం. ఏమంటారు, కొబ్బరికాయ, బెల్లదండ
బెల్లం అంతా.
ఇంచుమించు దగ్గరికి వచ్చేసినాం గద్దెల దగ్గరికి. అక్కడ నిలబడి మా వాళ్ళు దేవులాడుతున్నారు ఎక్కడ ఉన్నారా అని. అక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్, అంతా నిలబడ్డారు. గద్దెలు కానీ నీటు చూపించలేదు. ఇంకా గోవిందరాజు గద్దె ఇది.
బావ ఏంటి అసలు?
సమ్మక్క గద్దె ఇది. ఇక్కడ చూడు సమ్మక్క దగ్గర ఎంత జనాలు ఉన్నారో. అక్కడ మిగతా గద్దెల కాడ కంటే సమ్మక్క దగ్గర చాలా జనాలు ఉన్నారు. అక్కడ ఫస్ట్ మేము అక్కడ దర్శనం చేసుకుందామంటే మా వాళ్ళు ఉండి లేదు ఫస్ట్ సమ్మక్కని దర్శనం చేసుకోవాలని సమ్మక్క దగ్గరికే వెళ్ళినాం. ఆ జనం చూడు అసలు తిరగడానికి రాలేదు అసలు మాకు. మేము ఒకరికొకరు లేదు, దర్శనం చేసుకొని బయటికి వెళ్ళినాక కలుసుకున్నాం మేమంతా ఒకరికొకరం. ఏం అసలు కనపడడం లేదు, వెళ్ళిపోవడమే. ఒకరు చూసుకుంటూ ఒకరు పోదామంటే అసలు ఛాన్సే లేదు అక్కడ బయటికి వెళ్ళే వరకు. ఇక్కడికి వచ్చిన తర్వాత కలుసుకున్నాం మేము బయటకు వెళ్ళి. అక్కడ చుట్టూ తిరిగినంతసేపు ఎవరికి ఎవరికి సంబంధం లేకుండా తిరిగినాం. వాళ్ళు మా వాళ్ళ వీళ్ళు బయట వాళ్ళ అనేది అర్థం కాదు. ఇక్కడ బయటకు వచ్చి ఇక్కడ బయట కూర్చున్నారు అంతా మా వాళ్ళు. ఇది ఒక ఇక్కడ బ్యాచ్ ఉందా, నెక్స్ట్ ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, నెక్స్ట్ వీళ్ళు ఎవరో మా వాళ్ళు తీసుకొని వచ్చింది మా పాప. ఇక్కడ అంతా నిలబడిపోయినాం. ఇక్కడ అంతా వచ్చి బయటకు వచ్చి ఎంత బయట అంతా అన్ని గద్దెలు తిరిగి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇది.
పగిడిద్దరాజు గద్దె దగ్గరకు వచ్చినాము.
పగిడిద్దరాజు గద్దె.
ఇందాకనేమో గోవిందరాజుల గద్దె చూపించింది కదా, ఇప్పుడు పగిడిద్దరాజు గద్దె.
ఇక్కడ అస్సలు ఇంకా జనాలే లేరు. ఒక్క ముస్లామే ఆవిడ పూజారిలా కూర్చుని తప్ప ఇంకెవ్వరు లేరు అక్కడ.
అక్కడ ప్రతి గద్దె దగ్గర ఒకరు కూర్చొని ఉన్నారు పంతుల్లాగా.
అంతా ఖాళీ మొత్తం. సమ్మక్క సారక్క దగ్గర ఉన్నంత జనాలు వేరే గద్దెల దగ్గర లేరు.
ఇక్కడ అంతా ఇది మెయిన్ పెద్ద సమ్మక్క గద్దె అది.
ఇప్పుడు అక్కడ చూపిస్తే ఎంతమంది కనిపిస్తున్నారు. ఇక్కడ ఎవ్వరు లేరు. వచ్చారు, ఇట్లా మొక్కులు వెళ్ళిపోతున్నారు అక్కడ. ఎందుకంటే బంగారం అక్కడే ఇవ్వాలి కదా, మొక్కుబడి అక్కడే తీర్చుకుంటారు కాబట్టి అంతా అక్కడే ఉన్నారు. ఒక్కొక్కరు దేవులాడుకోవాలి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ఏం కథ అని.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వంట ప్రోగ్రామ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము. చూడండి, ఇక్కడ వాళ్ళు వండుకుంటారు, వీళ్ళు గిట్ట వండుకున్నారు. మేమైతే ఇక్కడ పెట్టుకున్నాము వంట ఫోటో. మా మన్విత్ హాయ్ చెప్పు, మన్విత్ హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్. ఇక్కడైతే ఇప్పుడు వంట ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ చేసాము. మా కార్లకి సామాన్ అంతా తీసేస్తారు ఇప్పుడు. చూడండి, ఈ చుట్టంతా అడవి ఉంది. ఈ అడవిలో చల్ల గాలి వస్తుందని ఇక్కడ చేసుకున్నాం మేము వంట. ఇక్కడైతే మా మామ కూరగాయలు కట్ చేస్తుండు, రైస్ అంటారు. మా పెద్ద మామ తింటుంది. పెద్ద మమ్మీ హాయ్.
కలిపెట్టి నీళ్ళలో తోముకురావాలా ఇది?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అన్నము ఇంకా ఓ కాలుతుంది, ఎగ్ రెడీ అయింది. ఇంకా కర్రీస్ రెడీ అవుతున్నాయి. అందరు అటు ముఖం కడుక్కొనికి అయితే వెళ్తురు. వీళ్ళు ముగ్గురు అయితే ఇట్లా కూర్చుర్రు. ఆ పెద్దమ్మ వంట చేస్తుంది చూడండి. ఇక్కడ మా పెద్దాడి ఇంకా అన్న పడుకుర్రు బండి పక్కన. అక్కడ మా తాత వండుకుండు చెట్ల కింద చల్లగా వస్తుందని. మా అక్క ఇంకా మా అమ్మమ్మనేమో బట్టలు ఆరేస్తారు చూడండి.
పిట్టలు ఏం పిట్టలు అని అర్థం కావట్లేదు. చూడండి ఎంత లైన్గా ఒక్క తాటిపై ఎట్లా పోతున్నాయో, ఒక తీరుగా పోతున్నాయి అన్నీ లైన్గా.
మన మొగులకి భూమి మీద చలిచీమలు ఎట్లా పోతాయో ఈ మొగుల పైన అట్లా పోతున్నాయి. ఇగో అరే రే రే, ఏమన్నా పోతున్నాయా? సూపర్గా పోతున్నాయి ఇవి. ఇవి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చూస్తున్నాం మేము వీటిని. ఇగో ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇగో సేమ్ సల్సిమల్ లైన్ లాగానే ఉన్నాయి ఇవి చూడడానికి. ఒక్కటే ట్రాఫిక్ వాళ్ళు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్నాయి, మనమేమో ట్రాఫిక్ రూల్స్ పాటించాం. ఎవరు కంట్రోల్ చేయకుండా సాఫీగా వెళ్ళిపోతున్నాయి అవి, ఎంత హ్యాపీగా.